ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఇంకా ఈ ఎరుకు యొక్క ఉత్పత్తి లక్షణములను వివరించుచున్నారు. నాయనా శిష్య, కనరాన్ని దాన్ని శూన్యంబని అనదగుగాని బయలు ననదగసుమి కనవచ్చుచున్నదిందులో కనుగొనుటకు ఎరుకలేదు కనుగొనరాదా. ఎరుకనే శూన్యమనియ నారాదా. కనవచ్చేనా లేదా కనుగొంటి లేదాని అనరాదా భయమేమి అనుమానించకుమిదిగో కనుగొనరాదా. ఎరుకనే శూన్యమని అనరాదా. నాయన శిష్య, ఈ ఎరుక యొక్క విధానము ఒక కాలము నందుండి మరి ఒక కాలమునందు లేని దానిని శూన్యమనదగును. కానీ స్వతసిద్ధముగా నిండి నిబిడీకృతమైన బట్టబయలును శూన్యమనరాదు. ఇట్టి బట్టబయలు నెరిగడి ఎరుక ఏ కాలమునందునూ లేదు. కనుక ఎరుకను శూన్యమని తెలుసుకొనుము. స్వతసిద్ధముగా నిండి నిబిడీకృతమైన అచల పరిపూర్ణ పరబ్రహ్మము తెలియబడినదా? మూలము లేక ఏదో చెడి ఎరుక లేదా? ఎరుక లేదని చెప్పుటకు భయమెందుకు? అనుమానించక ఈ బట్టబయలను తెలుసుకొనుము. ఎరుకయే శూన్యమని భావించుము.
ఒక కాలమునందుండి మరి ఒక కాలమునందు లేని దానిని శూన్యమనదగును. కానీ స్వతసిద్ధముగా నుండి నిబిడీకృతమై ఉన్న బట్టబయలును శూన్యమనరాదు. ఏదైనా సరే మనకి ఎప్పుడూ ఒకే రకంగా ఉండి ఏ మార్పులు చేర్పులు అంటూ జరగకుండా ఉండేదాన్ని దాన్ని శూన్యము అంటే ఏమీ లేకుండా పోయేది అని అనేదానికి వీలు పడదు. అయితే కొద్దిసేపు ఉండి కొద్దిసేపు లేకుండా పోయేదాన్నే ఇక్కడ శూన్యమని అని అంటాము. ఇక్కడ మరి ఏది కొద్దిసేపు ఉంటూ ఉన్నది, ఏది ఎప్పుడు శాశ్వతంగా ఉంటూ ఉన్నది. ఇక్కడ మనలో ఈ దేహము అనే ఎరుక అంటే ఈ దేహములో అతి సూక్ష్మంగా అంతర్గతంగా ఉండే ఏ జ్ఞాన స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపమే ఇక్కడ ఎరుక. ఆ ఎరుక యొక్క విధానము, దాని యొక్క చేష్టలు ఏ విధంగా ఉంటాయి అంటే, ఏదైనా సరే గుర్తెరగటం అంటూ జరిగిందంటే దాన్ని వెంటనే మళ్ళీ మర్చిపోవటం అంటే మళ్ళీ లేకుండా పోవటం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ లోకములో ఆడే ప్రతి ఒక్క ఆట కూడా ఈ ఎరుక యొక్క లక్షణమే కానీ వేరే ఇంకొకటి లేనే లేదు. ఏదైనా సరే మనం ప్రతి ఒక్కరము కూడా ఏదైనా ఒక పని చేస్తూ ఉన్నాము, లేకపోతే ఒక వ్యవహారము నడుపుతూ ఉన్నాము, ఇంకా అనేక రకాలుగా దేన్ని దేన్నో సాధిస్తూ ఉన్నాము. ఒక్కొక్కరు ఒక్కొక్క విషయాన్ని ఎంతో దృఢంగా దాని మీద దృష్టి పెట్టి సాధించటం అనేది జరుగుతూ ఉన్నది. ఏదైనా సరే సాధించింది కానీ సాధించకుండా ఊరికనే ఉండదు కానీ, ఏదైనా గుర్తెరిగింది కానీ గుర్తెరగకుండా ఉండేది కానీ, ఈ లోకానికి సంబంధించిన ప్రతి ఒక్క విషయం కూడా కొద్దిసేపు ఉండి మరలా లేకుండా పోయే యొక్క లక్షణమే తప్ప వేరే ఇంకొకటి కానే కాదు. మరి కొద్దిసేపుండి మళ్ళీ లేకుండా పోయేది ఏ విధంగా మనకు అర్థమవుతూ ఉంటుంది అంటే, మనం ఈ దైవతత్వము దైవ మార్గము అంటే మనం బయటకు పోయి వెతికితే మనకు వాస్తవం అనేది మనకు గోచరింపదు. బయటకు పోవటం అంటే మన అంతర్గతంలో ఉండే ఈ నేను నేను అనే యొక్క జ్ఞానము ఈ ఇంద్రియాదుల ద్వారా, మనస్సు ఇంద్రియాదుల ద్వారా బయట ప్రపంచం అనేకత్వానికి పోయి అనేకములో మిళితమైపోయి అది నిజము, అది శాశ్వతము, అది నిజము, అది బాగుంది, ఇది బాగుంది, ఒకదానికంటే ఒకటి ఇంకా విచిత్రంగా ఉంది అని పోయే జ్ఞానాన్నే ఇక్కడ బయటకు పోవటము అనేది.
అయితే ఆ బయటికి పోయి వెతికితే మటుకి ఏ విధంగానూ మనకి గోచరించేది అంటే జరగదు. మరి ఏ విధంగా లోన ఈ శరీరంలోనే అతి సూక్ష్మంగా ఉండే యొక్క జ్ఞానస్వరూపమే స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపమే ఇక్కడ నేను నేను అని ఈ శరీరంతో నటన మొత్తం చేస్తూ ఉన్నది అన్నమాట. నటన అని ఎందుకంటూ ఉన్నాము అంటే, నటన అంటే ఇప్పుడు మనకి ఈ జాగ్రత్త అవస్థలో ఉండే యొక్క వ్యవహారం ఒక రకంగా ఉంటుంది, అదే మళ్ళీ స్వప్నావస్థలో ఉండే వ్యవహారం ఒక రకంగా ఉంటుంది, మళ్ళీ గాఢ సుసుప్తులో ఉండే యొక్క వ్యవహారం ఒక రకంగా ఉంటుంది. మరి ఒకసారి ఉండ రకం ఒకసారి లేకుండా పోతూ ఉన్నది అంటే దీనిని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఇది నటనైతే కదా, నటనంటే మార్పులు, ఒకసారి ఉండే మార్పు ఇంకొకసారి లేకుండా, ఒకసారి ఉండే మార్పు ఇంకొకసారి లేకుండా మారిపోయేదాన్నే ఇక్కడ నటన అంటాం. నటన కాని యొక్క విధానం ఎటువంటిది అంటే ఏ మార్పులు చేర్పులు చెందకుండా ఉండేది ఏదైతే ఉన్నదో అది నటన కానిది అని మనం చెప్పుకుంటూ ఉంటూ ఉంటాం అన్నమాట. అయితే ఇక్కడ ఇక్కడ శూన్యమని ఏదంటాం? బరి బట్టబయలైన పరిపూర్ణం యొక్క స్థితిని, ఆ స్థితి ఎప్పుడూ స్థిరంగా ఒకే రకంగా ఉండ స్వరూపాన్ని ఎవరూ కూడా శూన్యమనే దానికి ఆస్కారమే లేదు. మరి దేన్ని శూన్యమనాలి అంటే ఒకసారి కనపడి మళ్ళీ కనపడకుండా ఉండి, ఒకసారి ఒక రకంగా ఉండి మళ్ళీ ఇంకొకసారి ఇంకొక రకంగా ఉండి ఈ ఈ విధంగా మారేదాన్నే శూన్యమును అని, లేనిదాన్ని అని చెప్పాలన్నమాట. ఎందుకంటే కనపడ్డప్పుడవునా ఇది ఉందని కనపడుద్ది, లేకపోతే మళ్ళీ ఏమీ లేకుండా పోతూ ఉంటుంది. దీన్నే ఈ యొక్క ఈ శరీరానికి సంబంధించిన ఏ జ్ఞానమైతే ఉందో, ఏ జీవుడైతే ఉన్నాడో ఆ జీవత్వమే ఇక్కడ ఎరుక అంటే. మరి మనకి అసలు ఈ భగవత్తత్వానికి వాస్తవమైన ఈ బట్టబయలైన పరిపూర్ణం యొక్క స్వరూపమే ఇక్కడ పరమాత్మనే మనకు తెలియజేయటం జరిగింది. మరి అటువంటి పరిపూర్ణం యొక్క స్వరూపం పరమాత్మని మనకు తెలియజేసేటప్పుడు అది ప్రత్యక్షంగానే సహజ సిద్ధంగానే ఉన్నది అని మన అనుభవజ్ఞులైన పెద్దలు మనకు తెలియజేయటం జరిగింది. మరి ప్రత్యక్షంగా ఉండ భగవంతుని యొక్క స్వరూపము మనకు ఎందుకు తెలియటం లేదు? మనకి గోచరంగాని దానికి కారణమంటూ ఏమిటి? ముందు అది మనం తెలుసుకోవటం చాలా చాలా అవసరం. ఎందుకు మనకు తెలియటం లేదు అంటే ముందు మనకి ఈ శరీరమే నేను అనుకున్న ఏ జ్ఞానం అయితే ఉన్నదో, ఏ ఎరుకైతే ఉన్నదో ఆ శరీరానికి సంబంధించిన వ్యవహారంతో ఈ కాలాన్ని మొత్తాన్ని నడుపుతూ ఉంటుంది. కానీ ఈ శరీరానికి ఆధారమైన వస్తువు ఇంకొకటి ఉన్నది. ఇది తయారుగాకతలికి ఏదైనా ఒక వస్తువు కానీ ఇంకొక దీనికంటే విశాలంగానో దీనికన్నా శక్తివంతమైనది ఏదైతే ఉందో అది ఉంటేనే ఇది తయారయ్యి ఇది వచ్చిందని ఎప్పుడూ కూడా వెనక్క తిరిగి ఆలోచన అనేది మనం చెయ్యనే చెయ్యము. ప్రతి ఒక్కరము కూడా కదిలిన కాడి నుంచి ఈ శరీరం గుర్తెరిగిన కాడి నుంచి ఇక గుర్తెరిగిన దాని వెమ్మటే అదే నిజము అదే నిజము అని ఈ మనకి వంద సంవత్సరాలు ఈ జీవిత ప్రమాణం ఈ శరీరానికి. ఈ వంద సంవత్సరాలు కూడా గుర్తెరగటం, గుర్తెరిగిన దానిమ్మటే నిజము నిజము అని పరిగెత్తటం ఏదైతే ఉందో అదే ఇక్కడ మన భగవంతునికి మనకే దూరం చేసే యొక్క విధానం. ఎవరైతే వెనక్కి తిరిగి ఇది శాశ్వతమైనది కాదు, కొద్దిసేపు ఉండి కొద్దిసేపు లేకుండా పోతూ ఉన్నది, అది కూడా కాక శరీరము నిజమనుకుంటే శరీరం కూడా శాశ్వతంగా ఉండటం లేదు. మనం ఏ విధమైన బతుకు, ఏ విధమైన జీవనం అనేది మనం గడుపుతూ ఉన్నాము అని మనము కానీ విచారించినట్లయితే తప్పనిసరిగా దీనికి ఆధారమైన వస్తువు, శాశ్వతమైన వస్తువు ఒకటి ఉండే తీరాలి అనే ప్రశ్న అనేది తప్పనిసరిగా మనకే కలగటం అంటూ జరుగుద్దన్నమాట. ఎందుకంటే ఇది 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 లేదు, కొద్దిసేపు ఉండి కొద్దిసేపు లేకుండా పోతూ ఉన్నది అంటే ఎక్కడి నుంచి ఈ కొద్దిసేపు అనేది వస్తూ ఉన్నది, మళ్ళీ ఎక్కడికి పోతూ ఉన్నది, ఇది రాకదలికి ఏమై ఉన్నది, ఇది ఏమై ఉన్నది, ఇది రాకతలికి అసలు ఎక్కడి నుంచి ఇది ఏమై ఉన్నది, ఎక్కడి నుంచి ఇది దాంకొని ఏ మూలన మరి కనపడకుండా ఉండి ఇది మళ్ళీ బయలుదేరుతుంది, మళ్ళీ ఏ విధంగా మళ్ళీ అక్కడికి ఏం కనపడకుండా స్వరూపానికి వెళ్ళిపోతుంది. ఆ స్వరూపం అనేది అక్కడ ఉండబట్టే కదా ఇది రావటం అనేది జరుగుతూ ఉన్నది, మళ్ళీ పోవటం అనేది జరుగుతూ ఉన్నది. ఈ రాకడ పోకడలా జరిగేదానికి దీనికంటే ముందు ఒకటి వస్తువు అంటూ ఒకటి ఏదైనా లేకపోతే ఇది ఎక్కడి నుంచి వచ్చేదానికి ఒక ప్లేస్ అంటే ఒక స్థానం అంటూ ఒకటి లేకపోతే ఎక్కడికి వచ్చుద్ది, ఎక్కడికి వెళ్ళిపోద్ది. ఇప్పుడు మనం మన ఇంటి దగ్గర నుంచి ఎక్కడికైనా ఒక పని మీదకి బయటికి కానీ వెళ్ళాము అంటే మళ్ళీ అక్కడ పని చూసుకొని మళ్ళీ ఏం చేస్తాం, తిరిగి మళ్ళీ మన ఇంటి దగ్గరికే వస్తాం అన్నమాట.
అదేవిధంగా ఈ జ్ఞానం అనే స్వరూపం, ఈ ఎరుక యొక్క లక్షణము ఎక్కడి నుంచి అయితే ఇది పుడుతూ ఉన్నదో తిరిగి మళ్ళీ ఆ కార్యకలాపాలు అవటంతో మళ్ళీ తిరిగి అక్కడికే వెళ్ళిపోతూ ఉన్నది. కాబట్టి మనం తెలుసుకోవలసిన విషయం ముందు ఈ శరీరములో ఈ నేను నేను అనే ఈ అహం స్వరూపంతో కూడుకున్న ఏ ఎరుక లక్షణమైతే ఉన్నదో అది ముందు మనం తప్పనిసరిగా ప్రతి ఒక్క సాధకుడు, ప్రతి ఒక్క ఈ దైవ మార్గములో ప్రయాణం చేసేవారు ఎవరైనా సరే ముందు ఈ జ్ఞానం అనే స్వరూపాన్ని, ఈ జీవుణ్ణి ముందు మనం మొట్టమొదటగా తెలుసుకొని ఆ జీవుడే ఈ అన్నింటికీ ఆధారమై సర్వక్రియలు సర్వ కార్యకలాపాలు జరిపి అక్కడికక్కడే ఎక్కడికక్కడే జరిపి అక్కడికక్కడికే లేకుండా పోతూ ఉన్నది. ఇదే వాస్తవం కానే కాదు, ఇది కొద్దిసేపు ఉండి కొద్దిసేపు లేకుండా పోయేది అని ముందు ఈ శరీరంలో ఉండే యొక్క జ్ఞాన స్వరూపమేను వీటన్నింటికీ కారణమని ఎవరైతే తెలుసుకోగలుగుతారో, ఎవరైతే అటువంటి అనుభూతి చెందుతారో అప్పుడు మరి ఈ పరిధిలో, ఈ శరీరంలోనే పరిధిలో ఉండేదానికి నేను అసలు ఈ పరిధికి రాకతలికి నేను ఎక్కడ నుండి వచ్చాను అన్న ప్రశ్న మనకి అక్కడే తయారవటం అనేది జరుగుద్దన్నమాట. ఆ విధంగా మనల్ని మనల్ని ఇప్పుడు శరీరం చూస్తాము అంటే శరీరం అనేది జడ పదార్థంగా మనకు తెలుస్తూ ఉన్నది. ఏదైనా సరే మనకి ఒకటి గోచరిస్తూ ఉన్నది, మనకు ఒకటి తెలియబడుతూ ఉన్నది అంటే తెలియబడేది ఎప్పుడు కూడా ఈ తెలుసుకునేదానికి జడ పదార్థమేనన్నమాట. అది దీనికంటే భిన్నంగా ఉండేది. అందువల్ల మనం జ్ఞానస్వరూపం మనమైనప్పుడు మన శరీరం అంటున్నాము, మన కాలు, ముక్కు, కన్ను, తల, మల ఈ తీరుగా మన మనస్సుని కూడా ఈ శరీరాన్ని మొత్తాన్ని కూడా తెలుసుకోవటం అనేది జరుగుతూ ఉన్నది. ఇది తెలుసుకుంటూ ఉన్నాము అంటే ఇది గురించి దీన్ని మనకంటే ఈ శరీరం అనేది వేరుగా ఉందని మన ఉచ్చారణలోనే మనకి కనపడుతూ ఉన్నది అనే మనం మాట్లాడే దాంట్లోనే, మనం యోచించే దాంట్లోనే ఈ శరీరం వేరని కనపడుతూ ఉన్నది. ఏదైనా ఈ శరీరం వేరని మనకు గోచరించేటప్పుడు ఈ నేను అంటూ ఒకటి దీనికంటే ప్రత్యేకంగా అంటూ లేకపోతే నాకంటే భిన్నంగా వస్తువు అనే దాన్ని మనం ఏ విధంగానూ గుర్తించలేం కదా. ఏదైనా ఇప్పుడు బయటకు వచ్చినా సరే బయట ఏదైనా ఒక వస్తువును గుర్తించాము అంటే మనకంటే అది భిన్నంగా ఉంటే అది ఫలాని వస్తువు అని ఏ విధంగా గుర్తించగలుగుతున్నామో, అదే మన అంతరానికి వెళ్ళినప్పుడు ఈ అంతరంలో నుంచి ఈ శరీరము అనే శరీరాన్ని గుర్తెరిగి, ఈ శరీరంలో ఇంద్రియాదుల్ని గుర్తెరిగి, ఈ ఇంద్రియాదుల్లో కూడా అతి సూక్ష్మంగా ఉండే ఏ బుద్ధి, మనసు, చిత్తము, అహంకారం అయితే ఉండేయో వీటిని కూడా గుర్తెరుగుతూ ఉన్నాము అంటే వీటన్నింటికీ మనం వేరుగా ఉన్నాము అన్న విషయం మనకు తెలిసినా తెలియకపోయినా సరే మన నడవడికలో ప్రతి ఒక్క శరీరం యొక్క నడవడికలో జరుగుతున్న నగ్న సత్యం ఇదేను. ఓం తత్సత్.